నాలుగు వందల ఏడో ప్రశ్న. మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం పదిహేను వచనంలో మనకు అనేక మంది ఉపదేశకులు ఉన్నారు, కానీ తండ్రులు లేరు, అనేక మంది లేరు. వివరణ ఇవ్వగలరు?
ఉపదేశకులు ఉన్నారు.
తండ్రులు లేరు అంటున్నాడు.
బైబిల్ ప్రకారం తండ్రి అంటే ఏంటి? ఆత్మీయ తండ్రి. మొట్టమొదటి ఎక్కడైతే నువ్వు రక్షించబడ్డావో ఆయన ఏమంటారు?
ఆత్మీయ తండ్రి,
ఆత్మీయ తండ్రి. ఒక చర్చ ఉంది, ఆయన అక్కడ ఉండగా ఎంతోమంది వాక్యం చెప్పాడు, ఎంత ప్రయాసపడ్డాడో, రక్షణలోకి వచ్చాడు, బాప్టిజం ఇచ్చాడు. ఆయన ఏమంటారు సాధారణంగా?
ఆత్మీయ తండ్రి,
ఆత్మ ఆత్మీయ తండ్రి అండి. ఆత్మీయ తండ్రి అని బైబిల్లో లేదు అంటే,
ఆత్మీయ తండ్రి బైబిల్ లేదు.
కానీ ఇక్కడ ఏముందో తండ్రులు ఉన్నారు అంటున్నాడు. ఎక్కడ?
మొదటి కొరింథీ నాలుగు పదిహేను, నాలుగో అధ్యాయము పదిహేను వచనం.
మొదటి కొరింథీ నాలుగు పదిహేనులో చదవది.
క్రీస్తునందు
నాలుగు పదిహేను క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు.
మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను, తండ్రులు అనేకులు లేరు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను.
అది ఇప్పుడు మొట్టమొదటి ఎవరైతే వాక్యం చెప్పారో, మొట్టమొదటి ఎవరైతే అతను ఏమంటున్నాడు?
వాక్యం చెప్పారు. తండ్రి
తండ్రి. అంటే తండ్రి.
తండ్రి
కొంతకాలం పోయేటప్పటికి ఇక్కడ వాక్యం చెప్పిన దేవుని సేవకుడు ఎంతోమంది రక్షించబడిన తర్వాత ఇంకో చోట ట్రాన్స్ఫర్ అయిపోతాడు. ట్రాన్స్ఫర్ అయిపోతాడు.
అయిపోతారు,
అప్పుడు ఏమవుద్ది? ఇంకో సేవకుడు వస్తాడు.
వస్తారు,
కొంతకాలం ఉండి అతను పోతాడు. కొంతకాలం వాక్యం చెప్పి ఇంకో చోటకి ఇంకో సేవకుడు వస్తాడు. అలాగే ఎంతమంది మారతారో చెప్పలేను. ఇక్కడ దేవుని సంఘాల్లో మారుతుంటారు.
మందిరం
సంఘాల్లో ఎందుకు?
మారుతూ ఉంటారు.
వాళ్ళకి సొంత చర్చి లేదు కాబట్టి. సొంత స్థలము సొంత చర్చి లేని వాళ్ళు ఏం చేస్తుంటారు?
లేదు కాబట్టి మారుతూ ఉంటారు.
మారుతూ ఉంటారు. అదనమాట పౌలు చెప్తా. పౌలు ఏం చెప్తున్నాడు? నేను నాటి తిని నీ పళ్ళు వృద్ధిగా చేసిన వాడు.
అపోలో నీళ్ళు పోసాను, నీళ్ళు పోసాను, దేవుడే
మరి నాటినోడు నీళ్ళు పోసాడా? అక్కడే ఉన్నాడు ఇంకా.
లేదు
అలాగా దేవుని వాక్యం మొట్టమొదటి ఎవరు చెప్పి వాళ్ళు రక్షించారో వాళ్ళు తండ్రి. ఉపదేశకులు అంటే ఇంకా ఇప్పుడు తను వాక్యం చెప్పి రక్షించిన తర్వాత బాప్తిసం తీసుకున్నారో ఇంకో వ్యక్తి, ఇంకో దేవుని సేవకుడు వచ్చిన తర్వాత మళ్ళీ రక్షణ పొంది మళ్ళీ బాప్తిసం తీసుకుంటారా?
తీసుకోవడం
వాళ్ళందరూ ఎవరవుతారు అని తెలుసుకోవాలి.
ఉపదేశకులు అయిపోతున్నారు.
అయిందా?
అయి నాలుగో అధ్యాయం పదిహేను వచనం పదిహేను వచనం.
మొదటి కొరింథీయులకు నాలుగు పదిహేనులో ఏం పేరు అవుతుంది? పేరు సోలమన్ రాజు కుమారు విజయవాడ.
సోలమన్ రోజ్ కుమార్ కుమార్ విజయవాడ.
కాబట్టి మొట్టమొదటి వాక్యం ద్వారా రక్ష రక్షించిన వాడు ఆత్మీయ తండ్రి అవుతాడు.
దాని తర్వాత ఎక్కడైతే నువ్వు వాక్యం వింటున్నావో, లేకపోతే వీళ్ళే ఇంకో చోట ట్రాన్స్ఫర్ అయిపోతారు. ఎవరు బాప్టిజం తీసుకున్న వాళ్ళు, వాళ్ళు చదువుకోవడం వల్ల ఇంకో చోటకి వెళ్ళిపోతారు, ఉద్యోగంకి ఇంకో చోట పోతారు.
విశ్వాసులు ఉద్యోగం బట్టి
సేవకుడన్నా మారిపోవచ్చు, వాళ్ళన్నా.
వీళ్ళన మారు మారచ్చు.
ఇప్పుడు నేను ఉన్నాను ఇక్కడ ఎనభై ఎనిమిది నుంచి ఉన్నాను. నా దగ్గర ఎంతమంది రక్షింపబడి ఎన్ని చోట్లకి వెళ్ళిపోయారు.
చాలా చోట్లకి వెళ్ళిపోయారు.
నేను ఎక్కడ ఉన్నాను? ఎప్పుడు దాకా ఉంటాను? సచ్చే దాకా ఉంటాను.
అంతే.
అంటే ఇప్పుడు అదే అంటే చాలామంది సేవకుడు, ఈ మనోహర్కి ట్రాన్స్ఫర్ లేదు. మనోహర్కి ఏం లేదు.
ట్రాన్స్ఫర్లు
ఎందుకు లేదు? సేవకు వచ్చిన దగ్గర నుంచి కొనుక్కుని స్థలము కొనుక్కుని కట్టి చెప్పు ఇక్కడే ఉన్నాం
ఉన్నారు.
కాబట్టి ఇంక ఇక్కడే ఉంటాను. ఇంక అదే నేను ఎక్కడో ట్రైనింగ్ అయ్యి ఎవరితో పంపించబడితే ఏమవుతుంది?
ట్రాన్స్ఫర్స్ ఉంటాయి
ట్రాన్స్ఫర్స్. రాజమండ్రి చూడు ట్రాన్స్ఫర్స్, విశాఖపట్నం, విశాఖపట్నంలో ఎంతమంది సేవకులు ట్రాన్స్ఫర్ మారారు.
చాలామంది.
అలాగే కర్నూలు, చెప్పు, విజయవాడ, తిరుపతి, ప్రతి చోట ట్రాన్స్ఫర్స్.
విజయవాడ, ఏలూరు, కర్నూలు
వీళ్ళైనా ట్రాన్స్ఫర్ అయిపోతారు, లేకపోతే విశ్వాసం ట్రా వాళ్ళు అనేకమైన చోట్ల వాక్యం అంటున్నారు.
విశ్వాసులను అవుతారు.
వాళ్ళందరూ ఎవరు? ఉపదేశకులు.
ఉపదేశకులు,
ఎక్కడైతే రక్షింపడ్డావో అతను ఎవరవుతాడు?
ఆత్మీయ తండ్రి అవుతారు.
అదే అన్నాడు. మళ్ళీ చదువుది
మొదటి కొరింథీ నాలుగు పదిహేను పదిహేను పదహారు.
నాలుగు
క్రీస్తునందు
పద్నాలుగు చదవాలి.
మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, మిమ్మల్ని సిగ్గుపరచవలని కాదు కానీ నా ప్రియమైన పిల్లలని మీకు బుద్ధి చెప్పుటకు ఈ మాటలు వ్రాయిచున్నాను.
పిల్లలంటే ఏంటి? పిల్లలకి ఏమ ఎవరు ఉండాలి? తండ్రి ఉండాలి.
తండ్రి ఉండాలి.
అంటే పిల్లంటే ఏంటి? ఇతడు ప్రయాసపడి వాళ్ళని క్రీస్తులోకి నడిపించాడు, అంతే తండ్రి అయ్యాడు, కన్నాడు.
రక్షించాడు, నడిపించాడు.
నేను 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 కంటిని అంటాడు ఒకసారి.
సువార్త దొరకండి.
సువార్త వాళ్ళు కన్నాను ఆ తండ్రి.
పదిహేను పదహారు వచనాలు. మొదటి కొరింథీ నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. క్రీస్తునందు మీకు ఉపదేశకులు పదివేల మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు. క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని తండ్రి అవుతాడు.
కంటిని కనుక కన్నవాడు ఏమవుతాడు? కన్నవాడు ఏమంటాడు? తండ్రి అవుతాడు.
నేను క్రీస్తు యేసునందు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని గనుక మీరు నన్ను పోలి నడుచుకుని వారై ఉండవలనని ఉండవలనని మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను.
ఓ నడుచుకున్న వాళ్ళని
ఇందు నిమిత్తము ప్రభువునందునకు ప్రియుడును నమ్మకమైన నా కుమారుడికి తిమోతిని మీ యొద్దకు పంపియున్నాను.
నా కుమారుడు అంటే ఇప్పుడు తిమోతి ఎవరితో రక్షింపడ్డాడు?
పౌలు ద్వారా ద్వారా
పౌలు ఎక్కడుంది? అపొస్తలుల కార్యములు పదహారు అధ్యాయం ఉంటుంది.
అపోస్తల కార్యములు పదహారో అధ్యాయం.
అప్పుడు పదహారు అంటే చూడు,
అపోస్తలుల పదహారో అధ్యాయం మొదటి వచనం. పౌలు దెర్బేకు లుస్త్రకు వచ్చెను.
వచ్చాను.
అక్కడ తిమోతి అని ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు.
యూదురాలు కుమారుడు.
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రలోను ఈకొనియలోనున్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు.
పొందినవాడు.
అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులందరికీ తెలియను గనుక వారిని బట్టి అతను తీసుకుని సున్నతి చేయించెను. వారు ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు యెరూషలేములో ఉన్న అపోస్తులను పెద్దలను నిర్ణయించిన విధులను గైకొనుటకు వాటిని వారికి అప్పగించిరి. గనుక సంఘములు విశ్వాసముందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుండెను.
తిమోతికి ఇంకో మాట చెప్తాడు, నా శ్రమలను బట్టి చూసి నువ్వు నన్ను వెంబడించు. అంటే
శ్రమలను చూసి వెంబడించు.
ఎవరిని?
తిమోతి.
తిమోతి. కాబట్టి ఇలా తిమోతి, తీతుకు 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 కూడా పౌలు ద్వారానే. ఇలా ఎంతోమంది. అందుకనే ఒక చోట వాక్యం వింటావు, ఎవరికి చెప్పారో వాక్యాన్ని, ఎవరితో రక్షింపడ్డావో, ఎవరు నీకు బాప్తిసం ఇచ్చారో వాళ్ళు నీకు తండ్రులు అవుతారు. ఉపదేశకులు అంటే ఇంకా ఎక్కడ పోయి వాక్యం విన్నా అది అక్కడే ట్రాన్స్ఫర్ అయిపోతుంటే ఇలా ట్రా ట్రాన్స్ఫర్ అయిపోతుంటారు. కొత్త వాళ్ళు వస్తుంటారు. ఆ కొత్త వాళ్ళందరూ ఏమవుతారు? ఉపదేశకులు అవుతారు. అవునా? ఒకసారి నువ్వు ఎక్కడ రక్షింపడ్డావా? ఇంతకుముందు ఒక ఒక దేవుని సేవ ఉండేవాడిని, అక్కడ రక్షింపడ్డాను, ఆయన పలానా చోటకి ట్రాన్స్ఫర్ అయిపోయాడండి, అక్కడ ఉన్నాడా, ఇంకో చోట ట్రాన్స్ఫర్ అయిపోయాడు. వాళ్ళు ఎక్కడికో ఎక్కడ ట్రాన్స్ఫర్ అయిపోతుంటారు. వీళ్ళని పెంచేవాళ్ళు, ఆ పెంచే వాళ్ళని ఏమంటారు? వాక్యం చెప్పి పెంచేవాళ్ళని
ఉపదేశకులు
అని తెలుసుకోవాలి. ఎవరు మొట్టమొదటి వాక్యం చెప్పి రక్షించినవాడు తండ్రి అవుతాడు.
ఆత్మీయ తండ్రి,
వాక్యం చెప్పి పెంచేవాళ్ళు ఉపదేశకులను తెలుసుకోవాలి.
ఉపదేశకులు.
ఎవరు?
సాల్మన్ రాజ్ కుమార్ గారు, విజయవాడ.
కుమార్.